Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు mini morning glory flower plant గురించి తెలుసుకుందామండి. అవి సీడ్స్తో ప్రాపగేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పూలు మాత్రం చాలా అందంగా ఉంటాయి అన్నమాట. అవి ఇది క్లైంబరు. మనము ఏదన్నా సీడ్ పెట్టిన తర్వాత మొలకలు వచ్చిన తర్వాత దానికి సపోర్ట్ ఇస్తే కనుక పైకి ఎక్కేస్తుందండి. మరీ చిన్న చిన్న కుండీల్లో పెట్టుకోకుండా కొంచెం పెద్ద సైజు కుండీల్లో పెట్టుకుంటేనండి బాగా విపరీతంగా అల్లుకుపోయి బాగా పూలు పోస్తాయి అన్నమాట. నేనైతే చిన్న దాంట్లోనే పెట్టాను, ఆల్రెడీ ఒక మొక్క ఉన్న దాంట్లో పెట్టాను అనమాట. అందుకని కొంచెం పూసినాయి. ఇంకొక మొక్క వచ్చేసి చాలా చిన్న కంటైనర్లో ఒక డబ్బాలో పెట్టాను అన్నమాట, చిన్న డబ్బాలో. అందుకోసం అది కూడా తక్కువే పూసినాయి అండి. కాకపోతే ఏంటంటే సీడ్స్ మాత్రం ప్రతి పువ్వుకి సీడ్ ఏర్పడుతుందండి. మరి ప్రతి పువ్వు మరి పాలినేట్ అవుతుంది అనుకుంటా, అందుకే సీడ్ ఏర్పడుతుంది. సీడ్స్ మాత్రం బాగా ఏర్పడతాయి. ఇదిగోండి చూసారుగా పువ్వు ఎంత చక్కగా ఉందో, మంచి కలర్ అండి. రెడ్ షేడా అంటే రెడ్ అని కూడా చెప్పలేము మనము. ఇది ఒక రకమైన ఏంటంటే కాషాయ కలర్లోనే చాలా థిక్ కలర్ అని చెప్పాలన్నమాట. సరిగ్గా చెప్పాలంటే ఇదేంటంటే మన ఏమంటారు దాన్ని, కాశీరత్నాలు అనుకుంటారేమో, కాశీరత్నాలు కాదండి ఇది. దానికంటే కొంచెం పెద్ద పువ్వు వస్తుందన్నమాట. కాకపోతే మరీ పెద్ద పెద్ద పూలు అయితే కాదండి, చక్కగా ఉంటుంది అనమాట. కాశీరత్నాలు దీనికంటే చాలా నిండు కలర్లో ఉంటుంది, ఇదేమో లైట్లో ఉంటుంది. ఈ గుత్తులు గుత్తులుగా పోస్తుంది దానికి మళ్ళీ ఇది కూడా చాలా బాగుంటాయండి చూడటానికి అందంగా. ఇవి సీడ్స్ వచ్చి దివ్యలత గారు ఇచ్చారండి. మేము షేర్ చేసుకుంటాం కదా, కటింగ్స్, ప్లాంట్స్, సీడ్స్ అన్నీ షేర్ చేసుకుంటాము. అలాగే ఇది నాకు షేరింగ్లో వచ్చిందనమాట. చాలా పూలు పూసినాయండి. ఇది దీని ప్రాపగేషన్ ఎలాగో అంటే ఇందాక చెప్పాను కదా, ఇది పాట్ రీపాటింగ్ చేసేటప్పుడు మనం ఎలా చేయాలంటే 2 వంతులు గార్డెన్ సాయిల్, ఎర్రమట్టి అయినా నల్లమట్టి అయినా తీసుకోండి ఫ్రెండ్స్. ఒక వంతు ఇసుక వేస్తే కనుక మనకి ఎక్కువ నీళ్లు నిలవ ఉండకోకుండా బయటికి డ్రైన్ అవుట్ చేసేస్తుందండి ఇసుక. అందుకోసం ఇసుక తీసుకోవటం అనమాట. ఇక కంపోస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. అదే కనుక మనము క్రింద పెట్టేటట్లయితే కనుక దీన్ని మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ వేయకపోయినా సరే ఇది చక్కగా ప్రాపగేట్ అయిపోతుంది, చక్కగా పూలు పూసేస్తుంది అనమాట ఎదిగిపోయి. అదే కనుక మన కుండీల్లో పెట్టేటట్టయితే కుండీలో ఉన్న బలం కొంచెమే ఉంటుంది కదా అండి, మట్టి కూడా కొంచెం ఉంటుంది, దానికి తగినంతే బలం ఉంటుంది. అందుకోసం అని చెప్పి అది సరిపోదు కాబట్టి మనము పైనుంచి వేయాలన్నమాట. మన వర్మీ కంపోస్టు అలా 15 డేస్కి ఒకసారి అలాగ వర్మీ కంపోస్టు అలా ఇచ్చుకుంటే అండి, ఒకసారి నీమ్ పౌడరు, ఒకసారి ఏమో డిఏపి కానీ ఎన్పీకే అలా కొంచెం కొంచెం ఇస్తూ ఉంటే చక్కగా అది సీజనల్లే కాబట్టి 2-3 నెలలే ఉంటుంది కాబట్టి చక్కగా ఈ లోపు బాగా బలం అంది చక్కగా అది పూలు పోస్తుంది అనమాట. ఇదిగోండి ఈ క్లైంబింగ్ రోజ్, వైట్ రోజ్ ఉంది కదా, దాంట్లోనే పెట్టానండి ఓ పక్కన. పెడితే పైకి ఎదిగిందనమాట. ఒకే ఒక తీగగా పైకి ఎదిగింది. పైకి వెళ్ళిన తర్వాత మాత్రం 3-4 కొమ్మలు వచ్చేసి అప్పుడు అక్కడ పూలు పూయటం మొదలెట్టిందనమాట. బాగా ఎదిగిన తర్వాతే పూలు పూయటం మొదలైందనమాట. ఇది కాస్తంత బాగా పాకిన తర్వాత నిలదొక్కున్నాక అప్పుడు పూలు పూయటం స్టార్ట్ అయింది. పూలు మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. మీకు కూడా నచ్చినాయా ఫ్రెండ్స్? అండి ఎంత చక్కగా ఉన్నాయో, పూజకి చక్కగా ఉపయోగపడతాయండి. దీనికి పుప్పొడి కూడా ఇచ్చే ముందు ఇవి ఉంటాయి కదా కేసరాలు, అవి కూడా ఉన్నాయన్నమాట. చాలా అందంగా ఉంటాయి చక్కగా. చిన్న చిన్న పూలు కావాలి పూజ చేసుకోవటానికి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది చక్కటి మొక్క అనమాట. ఇది ఇంకొక వైపు బాల్కనీలో అండి, ఇది వేరే వైపు బాల్కనీలో చాలా చిన్న దాంట్లో పెట్టానన్నమాట. ఇక్కడ ఇలా దీని మీదకి ఎక్కిందనమాట. వాటర్ పైప్స్ ఉంటే దానికి అల్లుకుని పోస్తున్నాయి అప్పుడప్పుడు పూలు. చాలా అందంగా ఉంటుంది ఇది. ఇది పెట్టుకుంటే మటుకు కంపల్సరీ మన గార్డెన్కి ఈ పాలినేటర్స్ వస్తాయండి. మన కూరగాయ మొక్కలు పెంచుకున్నా సరే ఇట్లా పాలినేటర్స్ రావటం చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట మన గార్డెన్కి. ఇదండి ఆకులు మాత్రం మార్నింగ్ గ్లోరీ ఆకులానే ఉంటాయి అన్నమాట కాస్త. ఇదండి, ఇదిగోండి చూడండి నేను ఎంత చిన్న కంటైనర్లో పెట్టానో. ఇదిగోండి దీంట్లో పెట్టానన్నమాట. చాలా చిన్నది ఇది, సన్నగా కొంచెం పొడవుగా ఉందన్నమాట. ఒక జానెడు ఉంటుందేమో పొడవు, జానెడు మీద కొంచెం ఉంటుందో ఇక అంతేనండి, అదే బలం అనమాట దానికి. అప్పుడప్పుడు కొంచెం వర్మీ కంపోస్ట్ అలా ఇస్తూ ఉంటానన్నమాట. మార్చి మార్చి ఎప్పుడన్నా ఇస్తూ ఉంటే అలా పోస్తూ ఉంటాయి. ఇంకా మీరు మాత్రం మరీ ఇంత చిన్న చిన్న దాంట్లో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ పెంచదలుచుకుంటే మటుకు పెద్ద పెద్ద వాటిల్లో పెట్టుకుంటే కనుక బాగా ఇంకా అల్లుకుంటుంది అనమాట. ఇంత చిన్నగా కాకుండా అల్లుకోవటం ఇంకా బాగా గుబురుగా అల్లుకుపోయి బాగా పూలు పోస్తుంది. అదండి. ఎక్కడన్నా కనుక మీకు దొరికితే గనక సీడ్స్ మీరు తెచ్చుకొని ప్రాపగేట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మొక్క, మొక్క బాగుంటుంది. అలాగే పూలు ఇంకా బాగుంటాయండి, చాలా అందంగా ఉంటాయి. ఇవి మార్నింగ్ టైము మనం లెగిసేటప్పటికి పోస్తాయండి. పూసి ఆ తర్వాత 4 ఆ టైంకి ముడుచుకుపోతాయి. అదండి. ఆ తర్వాత వచ్చేసి దీనికి పెద్దగా పెస్ట్స్ అయితే పట్టవండి. ఇక పక్కన వాటికి ఉండి పడతాయేమోనని భయం ఉంటే మట్టుకు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. పట్టేసేస్తే మాత్రం అప్పుడు కెమికల్కి వెళ్ళిపోండి. ఎప్పటిలాగానే కెమికల్కి వెళ్ళిపోతే అప్పుడు అవన్నీ పోతాయి అన్నమాట. అలా అండి దీని పెంపక విధానం.
ఆ తర్వాత వచ్చేసి ఇవి కొమ్మలు అయితే నేను ట్రై చేయలేదండి. కొమ్మలు పెడితే మరి బ్రతుకుతాయేమో, కాకపోతే కొమ్మలేమో లావు లావుగా ఉండవు, సన్నగా ఉన్నాయన్నమాట. మరి ఏం బ్రతుకుతాయో నేనైతే ట్రై చేయలేదు. కాకపోతే సీడ్స్ మాత్రం బాగా ఏర్పడతాయండి, బాగా సీడ్స్ ఇదవుతాయి అన్నమాట, పాలినేట్ అవుతాయి. అందుకనే సీడ్స్ బాగా ఏర్పడతాయి. ఆ సీడ్స్ ఏర్పడితే మనం కలెక్ట్ చేసుకొని మనము చక్కగా వాటిని స్టోర్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. వర్షాకాలం స్టార్టింగ్లో వేస్తేనండి వర్షాకాలం అంతా పూలు పోస్తుంది అనమాట ఇది మనకి. ఇక నేను కొంచెం పెట్టడం లేట్ అయిందండి, దాని మూలంగానే కొంచెం లేట్గానే పూలు కూడా పూయటం స్టార్ట్ అయింది అదండి. ఆ తర్వాత వచ్చేసి నేను సీడ్స్ ఎలా ఉంటాయి, పచ్చి సీడ్స్ ఎలా ఉంటాయి, అది ఎండిపోయిన తర్వాత ఎలా ఉంటాయి, ఎలా కలెక్ట్ చేయాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా ఉందో పువ్వు మట్టుకు, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా ఉన్నాయన్నమాట ఈ పూలు. పై దాకా వెళ్ళిపోయిందండి, సన్ సైడ్ మీదకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొంచెం నెలకు ఒక్కసారి మొదలు చుట్టూ తవ్వుకొని కొంచెం ఆక్సిజన్ వెళ్ళేలాగా చేస్తేనండి కొంచెం ఏళ్ళు బాగా పరుచుకుపోయి తొందరగా ఇంకా పెరుగుతుంది అనమాట, బాగా పెరుగుతుంది. ఇదిగోండి చూడండి, ఈ సీడ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇదిగోండి పచ్చి సీడ్స్ అండి ఇవి, చూసారా? ఇదిగోండి పచ్చి సీడ్స్ గుండ్రంగా ఉంటాయి అన్నమాట. సీడ్స్ ఏర్పడిన తర్వాత ఈ సీడ్స్ మనకు అవసరం లేదనుకుంటే మటుకు ఎప్పటికప్పుడు కట్ చేసి పడేయాలండి. అట్లా ఉంచేసామనుకోండి పూలు పూయటం తగ్గిపోతుంది అనమాట. సీడ్స్ కావాలంటే మాత్రం అట్టు పెట్టుకోండి కాసిన సీడ్స్. సీడ్స్ అవసరం లేదనుకుంటే మటుకు సీడ్స్ తయారవుతుంటే మటుకు ఆ కాళ్ళని తుంపేసేసి పడేసేయండి. అప్పుడు కొత్త కొత్త మొగ్గలు వచ్చేసి మళ్ళీ పూలు పోస్తాయి అన్నమాట. అది లేకపోతే కనుక ఇక సీడ్స్ ఏర్పడటంలోనే బలమంతా సరిపోతుంది అనమాట. దానికి మళ్ళీ మొగ్గలు రావటానికి ఉపయోగించుకోవద్దు బలము. ఇదిగోండి చూడండి, దగ్గర చూపిస్తున్నాను సీడ్స్ ఇలా గుండ్రంగా ఉంటాయండి ఇవి. ఇదండి, ఇదిగోండి ఎండిపోయిన సీడ్స్ ఇలా ఉంటాయి. ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, ఈ ఎండిపోయిన తర్వాత సీడ్స్ గుండ్రంగా ఉన్నాయి, ఎండిపోతాయి కదా, ఎండిపోయిన తర్వాత వెనకాల కాడలు కూడా కొంచెం ఎండనివ్వండి. ఎండనిస్తే బాగా తయారైపోయిన సీడ్స్ దొరుకుతాయి అనమాట. లేదనుకోండి ఊరికి అలా ఎండంగానే తీసేసామనుకోండి కొంచెం పచ్చిదనం ఉంటుంది. అందుకోసం అని చెప్పి వెనకాల కాడ కూడా ఎండనిచ్చి అప్పుడు కట్ చేసుకుంటే మనకి చక్కగా ప్రాపర్గా తయారవుతాయండి అవి. అప్పుడైతే మనకి వేసుకుంటే సీడ్స్ చక్కగా మొలకలు వస్తాయి అన్నమాట. ఇక ఎండ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఎండ మాత్రం పగలంతా ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకోవాలండి. కనీసం అంత రాకపోయినా కనీసం 4 గంటలు ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకుంటే దీనికి సరిపోతుంది అనమాట ఎండ. ఆ తర్వాత వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి బాగానే ఎక్కువ వాటర్ తాగుతుందండి ఇది. అంటే బాగా ఎక్కువ వాటరే పోయాలి. కొంచెం లేట్ అవుతే మటుకు డ్రై అయిపోతుంది మట్టి. అట్లా వాటర్ పోయకుండా ఊరుకుంటే పూలు వడిలిపోతాయి అన్నమాట. అందుకని సరి చూసుకోవాలి వాటర్ ఎప్పటికప్పుడు. ఇదండి నాకు తెలిసినంత వరకు చెప్పేశాను. మీకు ఇంకేదైనా సందేహాలు ఉంటే గనక కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. ఇదండి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి.